Welcome to my channel. Basmati బియ్యంతో బిర్యానీ ఎలా చేయాలో చేసేద్దాం పదండి. ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా ఎలా తయారు చేయాలో చిన్న చిన్న టిప్స్ చూసేద్దాం పదండి. నేను ఇక్కడ పన్సారీ ఖానా బాస్మతి రైస్ ఫైనెస్ట్ క్వాలిటీ తీసుకుంటున్నానండి. బిర్యానీకి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, హాఫ్ కిలో ఇవ్వండి. ఈ చెమ్ము వచ్చేసి హాఫ్ కిలో బియ్యం. చూడండి ఎంత పొడవుగా ఉందో రైసు. నేను ఇక్కడ సిక్స్ టు సెవెన్ టమాటోస్ తీసుకున్నాను. ఇవి బాగా పండినవి. సిక్స్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి బాగా వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టాలి. రైస్ని త్రీ టైమ్స్ కడిగి నానబెట్టాలండి. త్రీ వచ్చేసి జార్లో వేస్తున్నాను. ఫోర్ ఆనియన్స్, చిన్న అల్లం వెల్లుల్లి, కొబ్బరి, ఎండు కొబ్బరి, చెక్క మొగ్గలు, రెండు వెల్లుల్లి, ఇవన్నీ మిక్సీకి పట్టాలండి. బిర్యానీ ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా రావాలంటే ఇలా చేయాలి. టమాటోస్ చిన్న చిన్న పీసెస్గా కోస్తే కలర్ వస్తుంది. ఇక్కడ హాఫ్ కిలో రైస్కి పావు కిలో చికెన్ తీసుకున్నాను. మనం ముందుగా వేసుకున్న చిక్ అల్లం వెల్లుల్లి పేస్ట్. గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి అందులో అందులో వన్ గెరిటెడు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగాక బిర్యానీ స్పైసెస్, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు వేయాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలి. టమోటో ప్యూరీ ఇలా చేసి పెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ వేగాయి. ఇందులో మనం త్రీ టైమ్స్ వాష్ చేసిన పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ వేయాలి. హాఫ్ కిలో రైస్కి పావు కిలో చికెన్ సరిపోతుంది. ఇక్కడ టూ స్పూన్స్ ఉప్పు వేయాలి. బాగా కలబెట్టాలి.
మనం ముందుగా మిక్సీ వేసిన అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ వేసానండి. టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా గ్రైండ్ చేసిన టమాటో ప్యూరీని వేయాలి. అది కూడా బాగా తిప్పాలి. మేము స్పైసీ ఎక్కువ తింటామండి, సో అందుకే నేను ఇక్కడ వన్ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. చికెన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించాలండి కడాయిలో. ఇలా అవ్వాలి. చూడండి ఆయిల్ ఎలా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ఒక ధనియాల స్పూన్ పొడి వేయాలి. బాగా నానాయండి బియ్యం. బియ్యాన్ని త్రీ టైమ్స్ వాష్ చేసి నానబెట్టాం కదా, అవి రైస్ కుక్కర్లో వేయాలి. వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ కప్పు వేయాలండి వాటరు. ఇదే మెజర్మెంటు, లేకపోతే ముద్ద ముద్దగా అవుతుంది. వన్ ఇష్ వన్కి వన్ అండ్ హాఫ్ కప్పు వేయాలి. వన్ రైస్ అయితే one and half cup water. ఈ మెజర్మెంట్ సరిపోతుందండి. మనం ముందుగా ఉడికించిన ఫిఫ్టీ పర్సెంట్ అయిన చికెన్ని ఇందులో వేయాలి. రైస్ కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి టెన్ మినిట్స్లో అయిపోతుందండి చికెన్ బిర్యానీ. వేడి వేడి చికెన్ బిర్యానీ రైస్ కుక్కర్లో పెట్టాము. టెన్ మినిట్స్కి గుమగుమలాడే చికెన్ బిర్యానీ ఇలా అయిందండి. ఇంకొంచెం అవ్వాలి. మీరు సండే ఏం చేసుకున్నారో కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel friends. Chicken బిర్యానీలోకి chicken gravy.